హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. మృదుల ఓ చల్లని సాయంకాలం వీధుల్లో నడుస్తూ కూరగాయల మార్కెట్కి చేతిలో కూర సంచితో వెళ్ళి వస్తుంది. పూల పూల ఆయిల్ చీర కట్టుకున్న ఆమె కొంగుని నడుము చుట్టూ తిప్పుకొని బొడ్డులో దోపుకోవడంతో చీర వంటికి అతుక్కుని పోయింది. ఆమె ఎత్తు 6 అడుగులు ఎత్తు. చాలా అందంగా ఉంటుంది. మనిషి కోల ముఖం. నుదుటి మీద రంగుల రంగులతో తిలకం దిద్దుకొని ఉంది. వడివడిగా నడుస్తుంటే ఆమె జడ లయబద్ధంగా కదులుతూ కనిపిస్తుంది. ఇంకా 4 అంగుళాలలో తన ఇంటిలోకి వెళ్ళిపోతుంది అనగా ఆమె దాటి దూసుకు వెళ్ళింది ఒక బైకు. దాని మీద ఉన్న కుర్రోడు ఆమెని చూసుకుంటూ తోలడంతో ఎదురుగా ఉన్న చిన్న రాయి మీదకు ముందుకు చక్రం వెళ్ళి జుర్రున జారింది. వాలిపోతూ కూడా ఆమెను చూస్తూ పడిపోయిన అతడు కరెక్ట్గా మృదుల కాళ్ళ దగ్గర వరకు జారుకుంటూ వచ్చాడు. ఆ సంఘటన చూసిన మిగతా వాళ్ళు ఆమెకెందుకులే అని తలలు తిప్పుకుంటూ వెళ్ళిపోయారు. కానీ మృదులకి అలా మనసు ఉండలేదు. అతన్ని లేపి కూర్చోబెట్టింది. లేపేటప్పుడు ఎత్తైన ఎదసంపద అతని ముఖానికి తాకింది. కానీ అతని మోచేతులు మోకాళ్ళు గీసుకుపోవడంతో మంట పుట్టింది. ఆమెని చూడడం ఆపి తన దెబ్బలకేసి చూసుకున్నాడు. అతన్ని ఒకసారి పలకరించి చూసింది మృదుల. పొడవాటి వంకీల జుట్టు వేసుకుని ఈ కాలం కుర్రాడిలాగా ఉన్నావు అతను. తన బైక్ కూడా చాలా కాస్ట్లీ అయినట్టు ఉంది. కింద నుంచి కాస్ట్లీ జీన్స్ ప్యాంటు వేసుకుని ఈ కాలం కుర్రకారు ప్రతినిధిలాగా ఉన్నాడు అతను. తనని దెబ్బల నుంచి రక్తం కారడంతో అక్కడి దగ్గరలోనే ఉన్న ఇల్లు ఉంది. దాంతో వస్తే దెబ్బకు మందు పూస్తాను అంది మృదుల. పర్వాలేదులెండి, నేను వెళ్ళిపోతాను అన్నాడు అతను. తన దెబ్బలకి తగిలిన దుమ్ము తుడుచుకుంటూ. పర్వాలేదులేరా అంటూ ముందుకు సాగింది మంజుల. ఇంక తప్పదు అనుకున్న అతను తన బైక్ని లేపి ఆమె వెనకాల వెళ్ళాడు. నేరుగా ఇంటికి లోపలికి వెళ్ళిన మృదుల అతన్ని అక్కడ ఉన్న కుర్చీలో కూర్చోమని తాను ఇంటిలోకి వెళ్ళింది. బండి పార్క్ చేసిన ఆ కుర్రాడు మెల్లిగా కుంటుకుంటూ వెళ్ళి ఆమె చూపించిన కుర్చీలో కూర్చున్నాడు. కొంతసేపు గడిచిన తరువాత చేతిలో యాంటీబయాటిక్ ట్యూబ్ తీసుకుని బయటికి వచ్చింది మృదుల. మెరుస్తున్న అతని మోచేతులకు మందు రాస్తూ కాటన్తో తుడిచింది. ఆమె మందు రాస్తున్నంతసేపు ఆమె ముఖం వంక చూస్తూ గడిపిన ఆ కుర్రోడు దెబ్బల బాధకంటే మనసులో తోడేస్తున్న బాధకి సమాధానం చెప్పలేక నీరసపడిపోయాడు. ఇంతకీ అంత స్పీడ్ గా రావడం దేనికి? అలా కిందపడడం దేనికి? ఇంతకీ నీ పేరేంటి? అని అడుగుతున్న అతని ముఖంవంక చూసింది మృదుల. మందు రాయడం అయిన తర్వాత ఆమె అడిగిన ప్రశ్నలకి ఈ లోకంలోకి వచ్చిన ఆ కుర్రోడు తడబడుతూ నా పేరు జేమ్స్. మిమ్మల్ని వెనకనుంచి చూసి నాకు మీరు ఎంత అందంగా వుంటారో తెలుసుకోవాలని కుతూహలతో కొద్దిగా మిమ్మల్ని ముందుకు వచ్చి చూద్దామని బండి నడపడం వల్ల అలా అయింది అన్నాడు. మనసులో ఏ కపటం లేకపోవడం ముఖం పెట్టి ఆమె ఎక్కడ కోప్పడుతుందో అనే జంకు గొంతు ఏమీ లేదు అతనిలో. అతను చెప్పిన తీరు చిరునవ్వు నవ్వుతూ ఇంతకీ ఏం తెలుసుకున్నావ్? అని అడిగింది మృదుల. ఆమె కోప్పడడం లేదు అని గ్రహించిన జేమ్స్ తేలిక పడిన మనసుతో మీరు నేను అనుకున్నదానికంటే చాలా అందంగా వున్నారు అని తెలుసుకున్నాను అన్నాడు. కొంత సమయంలో ఆలోచిస్తూ గడిపిన మృదుల అలాగా! అయితే నేను ఎంత అందంగా వున్నానో మా ఆయనకి చెబుదువుగాని లోపలికి రా అంటూ పైకి లేపి నిలబెట్టింది. ఏమీ ఫరవాలేదు. నేను నిన్ను నేరుగా మా ఆయన దగ్గరికి తీసుకువెళ్తాను. ఆయన నిన్ను ఏమీ అనడు. ఇంకా నీ మనసులో మాట నిర్భయంగా చెబితే సంతోషిస్తాడు రా. ఆయన లోపలే వున్నాడు వచ్చి చెప్పు అంటూ లోపలికి నడిపిస్తూ గుమ్మం దగ్గర ఆగింది. ఇక తర్జన భర్జన పడుతున్న జేమ్స్ ని చూస్తూ అలా కాదు నేను ఆయన భార్యని చూస్తూ మైమరిచి పోయి కిందపడి దెబ్బలు తగిలించుకున్నాను అని చెబితే ఏ మగాడు ఊరుకుంటాడు చెప్పండి అన్నాడు జేమ్స్ నీళ్ళు నములుతూ. మరేం ఫరవాలేదు అంటున్నాగా నువ్వు చెబితే ఆయన ఇంకా సంతోషిస్తాడు. రా లోపలికి రా అంటూ జేమ్స్ లోపలికి వెళ్ళడానికి దారి ఇచ్చింది మృదుల. ఇంకా నీళ్ళు నములుతూ నిల్చున్న జేమ్స్ ని చూసి చిన్నగా నవ్వుతూ దీనికే భయపడే వాడివి ఎలా పడిపోయావ్? అంటూ అతని చేతిని పట్టుకుని ఇంటిలోకి లాగింది మృదుల. ఆమె బలానికి తూలిపడబోతూ నిలదొక్కుకున్న జేమ్స్ నాకెందుకు భయం పద చెబుతా. మళ్ళీ ఆయన ఏమన్నా అంటే మీరేమీ ఫీల్ కాకూడదు మరి అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. నేనేం ఫీల్ కాను పద అంటూ లోపలికి వెళ్ళింది మృదుల. ఆమె వెనకాలే లోపలికి హాల్లోకి వచ్చాడు జేమ్స్. ఆమె చేతిలోని ఆయింట్ మెంట్ ని అక్కడ వున్న టేబుల్ పైన పెట్టి లోపల బెడ్ రూమ్ లో వున్నాడు పద అంటూ హాల్లోకి అటాచ్ గా వున్న బెడ్ రూమ్ లోకి దారి తీసింది. ఆమె వెనకాలే లోపలికి వెళ్తున్న జేమ్స్ అక్కడ ఆ రూమ్ లో బెడ్ మీద పనుకుని వున్నాడు ఒకతను. అతని శరీరం కృంగి పోయింది. నీరసంగా కాళ్ళు పెట్టుకుని సీలింగ్ కేసి చూస్తూ వున్న అతను వీళ్ళు చూస్తున్న అలికిడికి ముఖం తిప్పి వీళ్ళని చూశాడు. వాళ్ళిద్దర్నీ చూసి అతని ముఖంలో ఏ విధమైన ఎక్స్ ప్రెషన్ లేదు. ఆ రూమ్ అంతా కలియచూస్తున్న జేమ్స్తో ఆయనే మా ఆయన. ఏదో తెలియని జబ్బు చేసి అలా తయారయ్యాడు. చూడండి హాస్పిటల్ లేదు వైద్యుడు లేడు. ఈయన జబ్బు మాత్రం నయం కావడం లేదు. ఆయనకి మనం చెప్తున్న మాటలు అర్ధం అవుతాయి కానీ తిరిగి ఏమీ చెప్పలేడు అంటూ కళ్ళలో కారుతున్న నీటిని ఆపుకుంటూ జేమ్స్ వంక చూసింది. మరి ఈయనకా మీరు చెప్పమన్నది అంటూ నిర్భయంగా చూస్తున్నాడు. హా హా అంటూ పగలబడి నవ్వింది మృదుల. అవును ఈ మహానుభావుడికే నేను చెప్పమన్నది. కనీసం అతని భార్య అందంగా నిండు వయసులో పిటపిటలాడుతుంది. బయట తిరుగుతుంది. ఆమెని తినేసేలాగా చూస్తున్న చాలామంది కుర్రాళ్ళు నుంచి వున్నారు అని తెలిసే ఆయన ఇంత ఘాటుగా లేస్తాడేమో అనిపించింది. అందుకే నిన్ను నేరుగా ఆయనకే చెప్పు అన్నాను అంటూ తన కేసి చూసింది. ఏమో కోటేశ్వరరావు చూడు నేను చెబితే నువ్వు నమ్మలేదు కదా ఇదిగో ఈ కాలేజీ కుర్రాడు నన్ను చూస్తూ బైక్ మీంచి కింద పడేసి దెబ్బలు తాకేసుకున్నాడు అంటూ జేమ్స్కి దగ్గరగా వచ్చి అతని మోచేతిని పైకి లేపి చూపించింది. బెడ్ మీద వున్న అతనికి ఆమె చెబుతున్నది తనకు అర్ధం అవుతున్నా కూడా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో వున్న అతను ఆమె వంక ఆలస్యంగా చూడడం తప్ప ఏం చేయలేకపోయాడు. అతని చూపుకి గ్రహించిన మృదుల తూ నీ యబ్బ నువ్వు ఇంకా లేవవా? నువ్వు చేసిన పాపాలకి నీకు ఈ జబ్బు రాక ఏం జబ్బు వస్తుందిరా చూడు నీ అందాల భార్య ఈ కుర్రాడితో ఎలా రంకు సాగిస్తుందో అంటూ అయోమయంగా చెబుతున్న జేమ్స్ వంక తిరిగి తన శరీరం మొత్తాన్ని అతనికి హత్తుకుని తన పెదవులతో ముద్దు పెట్టింది మృదుల. అక్కడ మృదుల గురించి కొంచెం చెప్పుకోవాలి. అందంగా వుండే మృదులని ఒక ఐదేళ్ళ క్రితమే బలవంతంగా లేవదీసుకుని వచ్చాడు పోలీస్ అయిన కోటేశ్వరరావు. మృదుల తల్లిదండ్రులు న్యాయం కోసం ఎంతో ప్రయత్నించినా అతని అధికారం, డబ్బు వాళ్ళకి న్యాయం చేయలేకపోయాయి. ఆమెని ఎత్తుకు వచ్చిన తర్వాత నరకం అంటే ఏమిటో ఆమెకి కనులారా చూపించాడు. ఆమెని ఎవరి కంటా పడకుండా ఒక రూమ్ లో బంధించి ఉంచేవాడు. బలవంతంగా ఆమెని అనుభవించేవాడు. ఫుల్ గా మందుకొట్టి వచ్చి ఆమెని బలవంతం చేసేవాడు. రాక్షసత అంటే ఏమిటో ఆమెకి ప్రాక్టికల్ గా చూపించేవాడు. మృదుల చేసిన పూజలు ఫలించాయో ఏమో లేక అతని పాపాలు బయటపడ్డాయేమో కానీ సంవత్సరం నుంచి అతనికి తెలియని జబ్బు పట్టి మంచాన అతుక్కుని కాలం గడుపుతున్నాడు. ఇలాంటి అతనితో చేసిన సంసారంతో విరక్తి చెందిన మృదుల ఈ మధ్యనే తన కోరికలు తీర్చే మగవాడి కోసం పరితపిస్తూ చూస్తుంది. పాలబుగ్గల కుర్రవాడు అయిన జేమ్స్ తారసపడ్డాడు. మృదుల మాటలు చేష్టలు చూసి అయోమయంలో వున్న జేమ్స్ కోటీశ్వరరావు ఎదురుగా కవ్వించే ఆమె పెదవులని అందుకోవడానికి సంకోచించాడు. అతని సంకోచం గ్రహించిన మృదుల ముద్దు స్టెప్ అనే తీసుకుంది. అతని వత్తయిన జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి గట్టిగా ముద్దు పెట్టింది. అలా మృదుల ఆ కుర్రాడితో హ్యాపీగా తనకు కావలసినప్పుడు గడిపేది. అలా కాలం గడుపుతూనే ఉండేది. ఇది ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.